హాయ్ అండి, welcome to my channel. మీరు ఆల్రెడీ థంబ్నైల్ చూసే ఉంటారు. మా పెరటిలో ఉన్నటువంటి ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్, ఫ్లవర్స్ ఇంత బాగా రావడానికి నేను వాడేటువంటి ఎనర్జీ డ్రింక్ ఏంటో చెప్తాను. అంతకన్నా ముందు ఈ పర్పుల్ బ్రింజల్ అయితే నేను అసలు సీడ్స్ వేయలేదండి. నేను వేసే ఎనర్జీ డ్రింక్ నుంచి పడినటువంటి ఆ సీడ్స్ ద్వారా వచ్చిన చెట్టు అనమాట. ఇదొక్కటే కాదు, ఇలాంటి ప్లాంట్స్ ఎన్నో. అసలు గార్డెన్ అనేది ఎప్పుడూ మనకి సర్ప్రైజ్ ఇస్తుంది. మనము ఏదో అనుకొని గార్డెన్లో ఎంటర్ అయితే అక్కడ మనకి ఇంకేదో సర్ప్రైజ్ ఇస్తూ ఉంటుంది. ఇది గార్డెనింగ్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ కాకరకాయ కూడా నేను అస్సలు సీడ్స్ వేయలేదండి. ఒక్కసారి చెట్టు వేస్తే అది మళ్ళీ మళ్ళీ దాని నుంచి పండినటువంటి కాయలు పగిలి గింజలుగా మారి ఇంకా మనకి బోలెడన్ని చెట్లు ఇస్తాయి. కాయలైతే ఫోర్ ఫైవ్ కేజీస్ వారానికి ఫోర్ ఫైవ్ కేజీస్ కూడా మనకి ఇస్తూ ఉంటాయి. ఇది కిచెన్ వేస్టేజ్ అండి. ఈ కిచెన్ వేస్టేజ్ని నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసి ఒక త్రీ ఫోర్ డేస్ అలా ఉంచేస్తాను. వన్ వీక్ ఉంచినా ప్రాబ్లం లేదు. దాన్ని కొంచెం మనం డైల్యూట్ చేయాలి వాటర్ తోటి. ఆ తర్వాత చెట్లకు వేయాలి. ఆ చెట్టుకైతే అసలు ఎంత మెమరీస్ ఉన్నాయంటే పూర్తిగా ఎండిపోయిందండి, ఒక్క ఆకు కూడా లేకుండా. ఇక కొమ్మని లాగేద్దాం అనుకున్నాను, బట్ అలా లాగడానికి కూడా నాకు మనసు ఒప్పక నేను ఈ లిక్విడ్ అనేది ఆ చెట్టు పైన వేశాను. చూసారా అసలు ఎంత పెద్దది అయిందంటే ఇక కొమ్మ కొమ్మకి కాయలు ఉన్నాయి. అసలు ఇప్పటికే వారానికి ఒక మూడు నాలుగు కిలోల పైన ఇస్తూ ఉంటుంది. నెక్స్ట్ టైం హార్వెస్టింగ్ చేసేటప్పుడు తప్పకుండా నేను మీకు వీడియో షేర్ చేస్తాను. అలాగే షార్ట్స్లో కూడా కొన్ని మన గార్డెన్ వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇందాక చూపించినట్టుగా జామకాయే కాకుండా మన గార్డెన్లో ఇంకొన్ని సర్ప్రైజింగ్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. త్వరలో రానున్న వీడియోస్లో అవన్నీ షేర్ చేస్తాను. మందారం చెట్టు చూసారా? అసలు నేను తలకి ఎప్పుడన్నా పెట్టుకుందాం మందారం అని ఒక కొమ్మని అలా కట్ చేద్దామంటే కూడా మనసు ఒప్పట్లేదండి. ఎందుకంటే ప్రతి కొమ్మకి కనీసం నాలుగైదు మొగ్గలు ఉంటాయి. ఇక అలా మొగ్గలుండి అలా పువ్వు పూసేటువంటి కొమ్మని కట్ చేసి తలకు పెట్టుకోవడం ఎందుకని కట్ చేయలేకపోతే ప్రతి కొమ్మకి నేను ఎంత వెతికినా ఒక్క కొమ్మ కూడా నాకు దొరకదండి, అంత బాగుంటుంది. బట్ దీనికోసం నేను యూజ్ చేసేది ఏమీ లేదండి. అసలు నిజం చెప్పాలంటే పురుగులు వచ్చినా సరే పురుగుల మందు అలాంటివి కూడా ఏం యూజ్ చేయను. పురుగులు వస్తే ఒక మంచి టిప్ ఉంది. బాగా పులియ పెట్టినటువంటి మజ్జిగలో చిటికెడు ఇంగువ వేసి అలా చల్లేసామనుకోండి, అది ఎలాంటి పురుగైనా వెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.